ప్రకృతిలో భగవంతుడిని చూసుకునే గొప్ప సంప్రదాయం మనదని, తిరిగి మనందరం భారతీయ మూలాల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సూచించారు. అంతర్జాతీయ సాంస్కృతిక మహోత్సవం లోకమంథన్ కార్యక్రమంలో భాగంగా గిరిజన సంప్రదాయ వాయిద్యాల ఎగ్జిబిషన్ను కేంద్రమంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి వెంకయ్యనాయుడు ప్రారంభించారు. పాశ్చాత్య మోజులో పడి అమ్మ భాషను మర్చిపోవద్దని, మన మూలాలను వదిలేయొద్దని పేర్కొన్నారు. యోగాకు మతంతో సంబంధం లేదని, యోగాను మోదీ ప్రపంచవ్యాప్తం చేశారని చెప్పారు.
అప్పుడు సంగీతం ఉండేది, సాహిత్యం ఉండేది, వాయిద్యం ఉండేది. ఇప్పుడు సంగీతం సాహిత్యం పోయింది, వాయిద్యం బ్యాండు ఆ సౌండు మనకి అంత చెవులు ఇదే అయ్యేటట్టుగా ఇవాళ వినిపిస్తున్నారు. ఏందో ఏం సంగీతం, జింగిరి బింగిరి సంగీతం అనొచ్చుదాన్ని మనం. దానికి కారణం ఒకటి మన భాషను మనం మర్చిపోవడం, రెండు మన సంస్కృతిని మనం మర్చిపోవడం, ముందు మన వేషధారణ మనం మర్చిపోవడం. అందుకని ప్రతి ఒక్కరు కూడా మనం తిరిగి మన సాంప్రదాయాలకి సదాచారాలకు తిరిగి మళ్ళవలసిన అవసరం ఎంతో ఉందని సందర్భంగానే మనం చేస్తూ ఉన్నాను. చీమకు చక్కెర పెట్టి, పాముకు పాలు పోసి, చెట్టుకు బొట్టు పెట్టి, పశువుకు దండం పెట్టే పవిత్రమైన జాతి మంది హిందూ ధర్మం మనది. నీరు, నేల, గాలి, ఆకాశం ఇలా అన్నిటిలో భగవంతుణ్ణి చూడగలిగిన సంస్కృతి భారతీయుల యొక్క సొంతం. Yoga has no religion, it's a culture which is given by our great forefathers. Modi గారు యోగాను ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెడితే 172 దేశాలు దాన్ని అంగీకరిస్తే ప్రపంచం అంతా ఇవాళ ఫాలో అవుతుంది. Yoga initiative by Modi, but yoga is not for Modi, it is for your body.
కుటుంబ వ్యవస్థ, దాని ప్రాధాన్యత, అదేవిధంగా సామాజిక సమరసత, అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ, స్వదేశీ ఆచరణ, మన యొక్క సిటిజన్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ, ఇవన్నీ ఈ విషయాలపైన కూడా చర్చ జరగనున్నది.
మానవ జీవితమే ఒక ఉత్కృష్టమైన జన్మ. మరి షార్టెస్ట్ లైఫ్, గొప్ప గొప్ప కోటలు, కిల్లాస్, ఫోర్ట్స్, ఆర్కియాలజీ బిల్డింగ్స్, అట్లాగే గొప్ప గొప్ప నదీ ప్రవాహాలు, నదీ జలాశయాలు, ఫారెస్ట్ కావచ్చు, రకరకాల విభిన్న సంస్కృతులు, ఆటలు, పాటలు, కల్చర్ చాలా రకాలు. వీటిని చూడాలి, ఆస్వాదించాలి.